బ్రేకింగ్ న్యూస్. కొద్దిసేపటి క్రితమే సీఎం జగన్ ఇంటికి చేరుకుని భారీ షాక్ ఇచ్చారట మన నారా చంద్రబాబునాయుడు గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది. ప్రస్తుతం ఏపీలో ఎన్నికల కౌంటింగ్ హిట్ పీక్కి చేరింది. జూన్ నాలుగున జరిగిన ఓట్ల లెక్కింపు కోసం ఎన్నికల సంఘం సిద్ధమవుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే మరి ఫలితాలపై ప్రధాన పార్టీలు ఉత్కంఠంగా ఎదురుచూస్తున్నాయి. మే పదమూడవ తేదీన పోలింగ్ ముగిశాక మరి వెకేషన్కు వెళ్లిన నేతలంతా ఒక్కొక్కరిగా ఏపీకి తిరిగి వస్తున్నారు. మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా మరి నిన్న విదేశీ పర్యటన ముగించుకుని ఇంటికి వచ్చిన సంగతి కూడా మనందరికీ తెలిసిందే. అయితే ఈ తరుణంలోనే మరి మన సీఎం జగన్ గారితో ప్రత్యేకంగా మరి భేటీలో పాల్గొన్నారట మన నారా చంద్రబాబునాయుడు గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది. మరి ఇప్పుడు నారా చంద్రబాబునాయుడు గారు సీఎం జగన్ గారితో భేటీ అవ్వడమేంటి అంటూ షాక్కి గురవుతున్నారు అభిమానులు సైతం. రాజకీయ పరంగా కొన్ని విషయాలు చర్చించడం కోసం మరి వాళ్ళు ప్రత్యేకమైన భేటీలో పాల్గొన్నారట. అంతేకాదు మరి ప్రత్యేకమైన పార్టీదారులు కూడా మరి ఈ సమావేశానికి పాల్గొన్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది. ఇప్పుడు మరి ఉత్కంఠంగా ఎదురు చూస్తుంది ఏపీ రాష్ట్రం మొత్తం. ఎవరు సీఎం కాబోతున్నారు, మరి ఎవరు మళ్ళీ గెలుస్తారు అంటూ కూడా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు అభిమానులు సైతం.